హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి భారతదేశ రాజకీయాల్లో బీజేపీ 2014 నుంచి ఈ రోజు వరకు రాజకీయంగా గెలవడం కోసం ప్రజల ఓట్లు మ్యానిపులేటివ్ మేనర్లో ఓట్లు దండుకునేదానికి బీజేపీ ఎంతకైనా తగ్గిస్తుందా అంటే అవుననే చెప్పాలి. ఇక్కడ ప్రధానంగా నేను ఒక video earlier chief election commission అపాయింట్మెంట్కి official confirmation రాకముందే వీడియో చేశాను. బట్ మిడ్ నైట్కి నేను నిన్నటి మిడ్ నైట్కి సారీ మొన్నటి మిడ్ నైట్కి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా నరేంద్ర మోదీ అండ్ అమిత్ షా అనుకున్నట్లు అండ్ అమిత్ షా మినిస్ట్రీస్లో అమిత్ షా కింద పనిచేసినటువంటి జాయింట్ సెక్రటరీగా, అడిషనల్ సెక్రటరీగా, సెక్రటరీగా పనిచేసి 5 సంవత్సరాలు అమిత్ షా కన్సర్న్లో పనిచేసిన వ్యక్తిని ఎలక్షన్ కమిషన్గా అర్లియర్ నియమించారు. అతను రిటైర్ అయిన కొద్ది నెలలకే తర్వాత ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ అయితే చేసే ప్రయత్నం చేశారు. అండ్ ఇక్కడ బీజేపీ చాలా చాలా క్లియర్గా ఉంది, మనకు అనుకూలంగా ఎలక్షన్ జరగాలంటే మనకు అనుకూలమైన వ్యక్తి chief election commissioner and other election కమిషనర్గా ఉండాలనుకున్నారు. మొన్నటి వరకు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి జ్ఞానేశ్వర్ కుమార్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేశారు, ఎలివేట్ చేశారు. అండ్ హర్యానా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్గా అపాయింట్ చేసే ప్రక్రియ అయితే చేశారు. ఇందులో ప్రధానంగా బీజేపీ చాలా క్లియర్గా 2014 నుంచి భారతదేశంలో ఉన్న స్టాట్యుటరీ సంస్థల్ని, రాజ్యాంగబద్ధ సంస్థలన్నీ వాళ్ళ రాజకీయ అవసరాలకి అనుకూలంగా వాళ్ళ రాజకీయాల అవసరాల కోసం పనిచేసే సంస్థగా డిజైన్ చేసుకుంటూ వచ్చింది. ఆ వ్యవస్థల్లో ఉన్నటువంటి వ్యవస్థల హెడ్లుగా బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండాలని మోసే వ్యక్తులుగా నియమించే ప్రక్రియ చేసిందనే దానికి the glaring example వచ్చేసి recently appointed chief election commission of India. మనం చూసుకున్నట్లయితే 2014 నుంచి 95% of the enforcement directorate agency చేసినటువంటి అవినీతి ఆరోపణల కేసులు 95% of ED cases 2014 నుంచి 2024 వరకు 95% of the cases against the opposition పార్టీల మీదనే జరిగినవి. అందులో సెకండ్ రైట్ ఫ్రమ్ రాహుల్ గాంధీ దగ్గర నుంచి నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీ, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్, తర్వాత మనీ లాండరింగ్ కేసులో జార్ఖండ్ ముక్తి మోర్చా హెడ్ అండ్ చీఫ్గా ఉన్నట్టు చీఫ్ మినిస్టర్ ఆఫ్ జార్ఖండ్గా ఉన్నటువంటి హేమంత్ సోరెన్ అవనివ్వండి, ఇలా రకరకాలుగా 95% ఆఫ్ the ED కేసులన్నీ అపోజిషన్కి అగెనెస్ట్గా టార్గెట్ చేస్తున్నాయంటే ఈడీ కంప్లీట్గా బీజేపీ అవసరాల కోసం and ED, CBI, election commission of India and other statutory bodies and constitutional bodies ఏవైతే ఉన్నాయో అవి బీజేపీ మరీ ముఖ్యంగా అమిత్ షా యాజ్ వెల్ యాజ్ మోదీల యొక్క పాకెట్ సంస్థలుగా మారిపోయినాయి. వాళ్ళు పాకెట్లో పెట్టుకుని ఆ సంస్థలను ఎప్పుడు ఎలా ఎవరి మీద వాడాలో అలా వాడేదానికి మాత్రం చాలా క్లియర్గా అపాయింట్మెంట్స్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 95% of the ED cases directed against the opposition party leaders. And 2014 నుంచి 2022 వరకు దగ్గర దగ్గరగా 25 మంది ఈడీ కేసులు ఎదుర్కొన్న వాళ్ళలో 23 బీజేపీలోకి వెళ్ళిపోయారు. andhrapradesh లో మనం చూసాము, telangana లో చూసాము. ఇప్పుడు అస్సాం చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి హిమంత బిశ్వ శర్మ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఈడీ కేసులు ఆయన ఎప్పుడైతే పెట్టారో బీజేపీలోకి వెళ్ళిపోయి అక్కడ ముఖ్యమంత్రి అయిపోయాడు. జ్యోతిరాదిత్య సింధియా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో గవర్నమెంట్ని కూల్చి మరీ బీజేపీలోకి వెళ్ళి కేంద్ర మంత్రి అయ్యాడు. andhrapradesh లో మనం చూసాం సీఎం రమేష్, సుజనా చౌదరి, తర్వాత టీజీ వెంకటేష్ లాంటి వ్యక్తులందరూ tdp నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయారు కేసులు ఉండటం వల్ల. telangana నుంచి ఈటల రాజేందర్ని చూసాం మనము. తర్వాత మహారాష్ట్ర నుంచి చూసుకున్నట్లయితే నారాయణ రాణే అనే వ్యక్తి శివసేన పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్ళిపోయాడు. ఈ రకంగా చూసుకుంటే ఈ ఈడీ కేసులు ఎదుర్కొన్న వాళ్ళందరూ కూడా 25 పర్సన్స్ మీద కేసులు బుక్ అయితే పొలిటికల్ లీడర్స్ మీద, అందులో 23 బీజేపీలోకి వెళ్ళారు. బీజేపీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మీద కేసు ముందుకు అడుగేయలేదు. అంటే ఈడీని ఎంత క్లియర్గా, ఎంత క్యాలిక్యులేటివ్గా అపోజిషన్ పార్టీల్లో ఉన్నటువంటి బలమైన లీడర్స్ మీద వాడి వాళ్ళని బీజేపీలోకి ఎలా తెప్పించుకుంటున్నారనే ప్రక్రియ అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది ఇక్కడ. అండ్ మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ ఒక కంక్లూడ్ అయినటువంటి 3-4 అసెంబ్లీ ఎన్నికల్లో 2024 లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీకి రావాల్సినటువంటి మ్యాజిక్ ఫిగర్ రాని తర్వాత బీజేపీ ఓట్ల కోసం ఏదైనా చేస్తామనే చందంగా ఎలా పనిచేసిందో మనం చూసాం. హర్యానాలో ఆర్ఎస్ఎస్ని ఎలా వాడారు, మహారాష్ట్రలో ఆర్ఎస్ఎస్ని ఎలా వాడారు, ఢిల్లీ ఎలక్షన్లో ఆర్ఎస్ఎస్ని ఎలా వాడారు. మహారాష్ట్రలో అయితే 5-6 నెలల కాలంలోనే 70 లక్షల మంది కొత్త ఓటర్లు ఎలా నమోదయ్యారు, 2019 నుంచి 2024 మధ్య కాలంలో ఎంతమంది అయ్యారు, దానికంటే ఎక్కువ మంది ఓటర్లు నమోదైన ప్రక్రియ అవనివ్వండి. ఢిల్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ని ఓడించేదానికి ఎల్జీతో ఒక ఆట, లిక్కర్ కేసులో ఒక ఆట, తర్వాత ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్ దగ్గర పడుతున్న కొద్దీ హోమ్ మినిస్టర్ కింద ఉండేటువంటి ఢిల్లీ పోలీస్, అమిత్ షా కింద ఉండేటువంటి ఢిల్లీ పోలీస్ కంప్లీట్గా బీజేపీ ఏజెంట్స్గా, బీజేపీ కార్యకర్తలుగా ఎలా పనిచేశారో చాలా క్లియర్గా చూసాం. ఢిల్లీ పోలీసులు మరీ ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఓటర్లను బెదిరించి ఓటింగ్ సరళి బీజేపీకి ఫేవర్గా, ఆమ్ ఆద్మీ పార్టీకి అగనెస్ట్గా జరిగిన విధానం చాలా క్లియర్గా కనిపించింది. ఈ రకంగా సిబిఐ, ఈడీ, తర్వాత మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india, కోర్టులో కొద్దిమంది జడ్జీలు, అలహాబాద్ హైకోర్టు జడ్జి ఏం మాట్లాడారో చూసాం, మతాలను రెచ్చగొట్టే విధంగా ఏ రకమైన వ్యాఖ్యలు చేశారు. ఈ రకంగా వ్యవస్థలు మొత్తాన్ని బీజేపీ తన మరీ ముఖ్యంగా అమిత్ షా అండ్ మోడీ తన పాకెట్ సంస్థలుగా మార్చుకొని ఎలక్షన్ని డ్రైవ్ చేసుకుంటూ భారతదేశ ఎన్నికల ప్రక్రియలో ఒక LEVEL Playing Field లేకుండా వ్యవస్థలు మొత్తానికి స్వార్థానికి వాడుకుంటూ ఎలా డ్రైవ్ చేస్తుందో ఎలక్షన్ ప్రక్రియని, ప్రజాస్వామ్యాన్ని ఎలా కూనీ చేస్తుందో, అండ్ వీళ్ళిద్దరికీ అండ్ బీజేపీ మొత్తానికి కూడా ఎక్కడన్నా అసలు డెమోక్రటిక్ ప్రిన్సిపల్స్ కానీ, ఎథిక్స్ కానీ, మోరల్స్ కానీ ఎక్కడ కనపడవు. ఏదన్నా ఒక అపాయింట్మెంట్ చేసేటప్పుడు కానీ, ఒక ప్రక్రియని ముందుకు తీసుకెళ్లే అంశంలో కానీ ప్రజాస్వామ్యబద్ధమైన ప్రక్రియకి ప్రజాస్వామ్య పోకడలో పోకుండా అప్రజాస్వామికంగా ఒక డిక్టటోరియల్ మేనర్లో ప్రభుత్వాన్ని నడుపుతున్న విధానం అవనివ్వండి, కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లను అడ్డం పెట్టుకుని ఆడుతున్న వికృత క్రీడ అవనివ్వండి, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో అపాయింట్మెంట్స్ అన్నీ కూడా బీజేపీ తన రాజకీయ అవసరాలకు అనుగుణంగా, బీజేపీ తన రాజకీయ బెనిఫిట్స్ పొందేదానికి అపాయింట్మెంట్స్ చేస్తుంది తప్ప రైట్ ఫ్రమ్ గవర్నర్ నుంచి జడ్జిలు కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగిన వాళ్ళనే జడ్జిలుగా ప్రమోట్ చేస్తున్న విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా భారతదేశంలో అపోజిషన్ని కంప్లీట్గా చంపేసేసి బీజేపీ ఏకఛత్రాధిపత్యంగా రాజకీయాలు చేయాలనుకుంది. దాని అనుగుణంగానే Election Commission of India, Chief Election Commission of India అవనివ్వండి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india ఇది చాలా ప్రధానమైన సంస్థ. ఎలక్షన్లు సజావుగా జరగకూడదు అంటే బీజేపీకి అనుకూలమైన వ్యక్తులు లోపల ఉండాలి. బీజేపీకి అనుకూలమైన వ్యక్తులు ఉంటేనే బీజేపీకి ఫేవర్గా ఎన్నికల ప్రక్రియ జరుగుద్ది. ఎన్నికల ప్రక్రియ బీజేపీకి ఫేవర్గా జరిగితే అధికారంలో ఉండి దేశంలో ఉన్నటువంటి అపోజిషన్ పార్టీల్ని ఊపిరి ఆడకుండా చేసి, లైక్ ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ వచ్చినప్పుడు అక్కడ శ్వాస పీల్చుకోవడం ఎంత ఇబ్బందిగా ఉంటుందో, భారత రాజకీయ వ్యవస్థలో కాన్స్టిట్యూషనల్ స్టాట్యుటరీ బాడీస్ మొత్తంలో కూడా బీజేపీ ఈ పొల్యూటెడ్ పీపుల్ని కూర్చోబెట్టేసేసి దేశ రాజకీయాలు మొత్తాన్ని పొల్యూట్ చేసి అపోజిషన్ పార్టీలకు ఊపిరి ఆడకుండా చేసి, ఊపిరి తీసుకునేదానికి ఊపిరి ఆడకుండా చేస్తుంది. ఢిల్లీ ఎయిర్ పొల్యూషన్ ఎంత దారుణంగా ఉంటుందో వింటర్ సీజన్లో, భారత రాజకీయ వ్యవస్థలో బీజేపీ చేస్తున్నటువంటి అపాయింట్మెంట్స్ కూడా అంతే పొల్యూటెడ్గా ఉంది. రాజకీయ వ్యవస్థ మొత్తాన్ని కలుషితం చేస్తుంది. సో ఈ రాజకీయ వ్యవస్థని ఇలా కలుషితం చేసుకుంటూ బీజేపీకి ఫేవర్గా మార్చుకుంటూ ముందుకెళ్తున్న ఈ బీజేపీని ఓడించటం అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే వ్యవస్థని చేతిలో పెట్టుకొని నాటకాలు ఆడేవాళ్ళని, నాన్ ట్రాన్స్పరెంట్ మేనర్లో పనిచేసేవాళ్ళని, అనెథికల్గా పనిచేసేవాళ్ళని, అన్డెమోక్రటిక్ మేనర్లో పనిచేసేవాళ్ళని ఓడించడం అసలు సాధ్యమా? ఇప్పుడు జ్ఞానేశ్వర్ కుమార్ అనే వ్యక్తి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ అయ్యారు. ఆయన అమిత్ షా తానా అంటే తందానా అనే దానికి తప్ప, నేను ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాను, రాజ్యాంగబద్ధమైన సంస్థని హెడ్ చేస్తున్నాను అండ్ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి సంస్థలో కూర్చొని ప్రజాస్వామ్య దేశంలో మోస్ట్ ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్లో ఉన్నాను అండ్ ప్రజాస్వామ్యానికి ఊపిరి సజావుగా ఎన్నికలు జరగడము, ఆ ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగకుండా అమిత్ షా ఒక పప్పెట్ని కూర్చోబెట్టుకున్నాడంటే ఇంక ప్రజాస్వామ్యం ఎక్కడుంది భారతదేశంలో? ఎన్నికలు సజావుగా జరిగేదానికి ఆస్కారం ఎక్కడుంది? ఇది కంప్లీట్గా డే లైట్ మర్డర్ చేస్తున్నారు డెమోక్రసీని భారతదేశంలో బీజేపీ అండ్ అమిత్ షా, మోదీ ముగ్గురు కలిసి. ఈ రకంగా వీళ్ళు ఒక క్రూయల్గా అపాయింట్మెంట్ చేసుకుంటూ వెళ్తే మాత్రం భారతదేశంలో ప్రజాస్వామ్యం బతకదు. ఇంకా ఇప్పటికే ఆల్మోస్ట్ 95% భారతదేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ బీజేపీ ఇలానే కానీ రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చి మళ్ళీ నెక్స్ట్ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ కానీ అధికారంలోకి వస్తే భారతదేశంలో రాజ్యాంగం ఉండదు, భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉండదు. భారతదేశంలో ప్రజలు ఓట్లు ఎలా వేసినా బీజేపీ వాళ్ళకు అనుకూలంగా మేనేజ్ చేసుకొని అనునిత్యం బీజేపీ అధికారంలో ఉండేలా ప్లాన్ చేసుకుంటుంది. దానికోసమే కదా జ్ఞానేశ్వర్ కుమార్ లాంటి వాళ్ళు నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేసుకుంది మళ్ళీ. సో భారతదేశ రాజకీయ వ్యవస్థ మొత్తాన్ని బీజేపీ కలుషితం చేసేసింది, ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేస్తుంది.
వాళ్ళ మనువాదపు, వాళ్ళ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండాను ముందుకు తీసుకెళ్లాలంటే ముందు వ్యవస్థల్ని డిస్ట్రాయ్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. అందుకే ముందు వ్యవస్థల్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు. వ్యవస్థల్ని డిస్ట్రాయ్ చేసేస్తే ఇంకా దేశ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేది ఎవరు? ప్రజాస్వామ్యాన్ని కాపాడేది ఎవరు? ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజాస్వామిక విలువల గురించి మాట్లాడేది ఎవరు? మీడియాని డిస్ట్రాయ్ చేసేసారు. ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ క్యాప్చర్ చేసుకొని దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేస్తున్నారు వీళ్ళు. అదే ప్రక్రియలో ముందుకెళ్తున్నారు. ఇది దేశంలో ప్రజాస్వామ్యం బతికేదానికి వీళ్ళు అపాయింట్మెంట్ చేయట్లా, దేశంలో ప్రజాస్వామ్యాన్ని చచ్చేదానికి ఇలాంటి అపాయింట్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు వీళ్ళు. Thank you.